హాయ్ హాల్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? చాలా రోజులైపోయిందండి ఇట్లా మీ ముందుకు వచ్చి. ఇది ఎక్కడ అనుకుంటున్నారేమో, సికింద్రాబాద్ అండి, సికింద్రాబాద్ బస్ స్టాప్. నేను కొంచెం వర్క్ ఉండి బయటకు వచ్చానన్నమాట. మా హస్బెండ్కి యాక్సిడెంట్ అయిందండి, అందుకనే నేను vlog చేయట్లేదు. సో ఇవాళ కొంచెం వర్క్ ఉండి బయటకు వచ్చాను. మనకి సికింద్రాబాద్లో హోల్సేల్ బాగుంటుంది కదండి మార్కెట్, ప్రైజెస్ తక్కువ ఉంటాయి కదా. సో మీకు కూడా చూపిద్దాం అన్నట్టు ఈ వీడియో చేస్తున్నానండి. అబ్బా ఏం ఎండలు ఉన్నాయండి నిజంగా. నాకైతే సారీ, నా వాయిస్ బాగా రావట్లేదు, నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, అందుకని వాయిస్ రావట్లేదు, ఏమనుకోవద్దండి. ఇదిగోండి ఇక్కడి నుంచి మనకి కనిపించేదంతా హోల్సేలేనండి, హోల్సేల్ మార్కెటే. ఇక్కడి నుంచి మొత్తం కనిపిస్తుంది మనకి, ఇదంతా హోల్సేల్ మార్కెటే అన్నమాట. అన్నీ దొరుకుతాయి మనకి, దొరికిందంటే ఏమీ ఉండదు. కొన్ని క్యాప్స్, ఇది ఖర్జూరం, ఇవన్నీ పెట్టి అమ్ముతున్నారండి బండి మీద. కొంచెం ముందుకెళ్తే ఇట్లానే మనకి ఇంట్లో కావాల్సినవి కూడా దొరుకుతాయండి. గరిటెలు కానీ జస్ట్ ఇవన్నీ ఏదైనా కొనండి ట్వంటీ రూపీస్ అంట, ఒక పీస్ ట్వంటీ రూపీస్ అంటే అండి. నేను అడిగాను ఆల్రెడీ. ఇంకోటి అన్నీ ఉన్నాయి ఇంట్లోకి సంబంధించినవేనండి అన్నీ. ఇగోండి లైన్ అంతా ఆంటీలు మొత్తం ఇట్లా గొడుగులు పెట్టుకొని పూలు అమ్ముకుంటున్నారండి. ఎందుకంటే పక్కనే టెంపుల్ ఉంది మనకి, అందుకని పూలు ఎక్కువ ఈ లైన్లో. ఇగోండి పాపం ఆ ఎండలకి, ఇదిగోండి కీర, ఎండలు కదా పెట్టి అమ్ముతున్నారు. మొత్తం హోల్సేలేనండి ఇక్కడ, మొత్తం చాలా తక్కువ రేట్లకే దొరుకుతాయి అన్నమాట మనకి అన్నీని. అన్ని బండ్ల మీద ఇగోండి క్లిప్పులు ఒకటి పది రూపాయలు అంట, ఏదైనా తీసుకొని పది రూపాయలంట. ఇగోండి ఇది వచ్చేసి యాభై రూపాయలు అంటే అండి, ఏమన్నా తీసుకోండి యాభై రూపాయలు అంట. కమ్మలు తీస్తారు ఏదైనా సరే. ఇది వచ్చేసి సోడా. ఇగోండి మొత్తం మొత్తం హోల్సేల్ మార్కెట్ అండి ఇదంతా. వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట, మొత్తం అన్నీ దొరుకుతాయి. ఇంకోటి పువ్వులు ఇవన్నీ, ఇదిగోండి మొత్తం హోల్సేలే అన్నమాట మనకి. ఎండ అయినా సరే కొంతమంది కొంటున్నారు, అంతా హోల్సేల్ అండి, అన్నీ దొరుకుతాయి, దొరికిందంటూ ఏది ఉండదు ఇక్కడ. చెప్పులతో సహా అన్నీ దొరుకుతాయండి. మొత్తం హోల్సేల్ మార్కెటే. మీకు కూడా చూపిద్దాం అనిపించింది అందుకనే. మొత్తం బస్ స్టాప్ అయితే ఖాళీగా ఉందండి, ఎండలు కదా, ఈ ఎండలకి పాపం బయటకు వచ్చేటప్పుడు చూసుకొని రండి, చాలా జాగ్రత్త అస్సలు. ఇదిగోండి మొత్తం ఖాళీ అయిపోయింది. నాకైతే అబ్బా అనిపించింది అనమాట నిన్న డేట్లో, నాకు అబ్బా అనిపించింది ప్రాణం ఈ ఎండలకి. ఏం చేయలేను కదండి ఇప్పుడున్న పరిస్థితులలో.
ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కొత్తగా షార్ట్లు కూడా నేనే చేస్తున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు ప్లీజ్. ఇదిగోండి, ఇదంతా హోల్సేలేనండి. ఇదంతా మార్కెటే, మొత్తం కంప్లీట్గా మార్కెటేనండి. మనకి అన్నీ దొరికితే, దొరకందంటే ఏది ఉండదన్నమాట. మనకి అన్నీ దొరుకుతాయి. ఇదంతా బస్ స్టాపేనండి. ఇదిగోండి, మొత్తం హోల్సేలే అన్నమాట. ఇదిగోండి, ఎక్కడికక్కడ.